Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ బుధవారము పదిన్నర నుండి ఒంటి గంట వరకు కూడా మన Grace Temple చర్చి నందు ఏడు బుధవారాలు కుటుంబాల దీవెన కొరకు, కుటుంబాల క్షేమము కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు మరి జరుగుతున్నాయి. కనుక ఈ బుధవారము అందరూ కూడా పాల్గొనమని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఎంతోమంది పాల్గొని దేవుని దీవెనలు కుటుంబంలో మరి పొందుకుంటున్నారు. ఈ విషయాన్ని అనేకులకు తెలియజేసి ఈ బుధవారాలు దేవుని సన్నిధిలో పాల్గొనమని మనవి చేస్తున్నాం. ముఖ్యంగా బిడ్డల చదువు కొరకు, ముందున్న చదువు కొరకు, వ్రాసిన ఎగ్జామ్స్ కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు జరుగుతున్నాయి. అందరూ గమనించగలరు. అలాగే నిన్నటి ఉదయకాలమందు నిన్ను నీవే లోకమునకు కనబరుచుకో అని యేసు ప్రభువారిని అన్నారు. ఆయన మరి మౌనంగానే ఉండి నా సమయం ఇంకా రాలేదు అని వారి బ్రదర్స్తో మాట్లాడారు. అలాగే నిన్ను నీవు రుజువు చేసుకోవచ్చుగా అంటాడు పిలాతు. దానికి ఆయన ఏమీ కూడా మాట్లాడలేదు. అంటే ఆ ఫిలాతుకి ఈయన కష్టం చెప్పుకోవాలా? అందరి కష్టాలు ప్రభువుకు చెప్పుకుంటాం, ప్రభు వెళ్ళి చేతులు కట్టుకొని ఆయన కష్టాలు చెప్పుకోవాలా? కనుక ఆయన ఆ మౌనంగానే ఉన్నారు. మరో మాట జ్ఞాపకం చేస్తున్నాను ఈరోజు. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై మూడులో ఒక మాట ఉంది. అంతటా బోళము కలిపిన ద్రాక్షారసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకొనలేదు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ద్రాక్షారసం సంతోషంకి అని ఒక మాట ఉంటది కదా, కనుక నిన్ను నీవే సంతోషపరుచుకో ఆ ద్రాక్షరసం త్రాగి. సిలువు బాధను మర్చిపోవడానికి యేసుకు మత్తిస్తున్నారు వీళ్ళు. అప్రమత్తంగా ఉండాలని యేసయ్య బోళం కలిపిన ద్రాక్షరసాన్ని ఎక్కడా పుచ్చుకోలేదు. మత్తుని స్వీకరించు అనేది సాతాను కోరిక, మత్తును వదిలేసేయాలి అన్నది యేసయ్య కోరిక. స్వీకరిస్తే నష్టమేంటి, స్వీకరించకపోతే లాభమేంటి? ప్రియ దేవుని బిడలారా, యేసయ్య అధికారపూర్వకంగా మత్తును స్వీకరించవచ్చు, కానీ ఆయన ఎలా అలా చేయలేదు. బాధను విస్మరించడానికి, శ్రమలలో సంతోషం కలగడానికి సాతానుడు ద్రాక్షరసాన్ని ఎర్రగా పెట్టాడు.
మానవుల పాప పరిహారార్థమై ప్రాణం పెట్టనవసరం లేదు, మత్తులో మునిగిపో అని సాతాను పరోక్షంగా యేసయ్యకు ఒక సలహా ఇస్తున్నాడు. యేసయ్య అలా చేయలేదు. ఒకవేళ యేసయ్య గనక ఆ చేదు చిరకని, ఆ మత్తును స్వీకరించి ఉంటే దేవుని చిత్తాన్ని, అదే తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవాడు కాదు. యేసయ్య శిలువ మీద ఏడు మాటలు మనకి లభించేవి కాదు. తన తల్లి బాధ్యతను విస్మరించేవాడు. మత్తులో ప్రాణం పెట్టిన వాడిగా యేసయ్య చరిత్రలో మిగిలిపోయేవాడు. మనకి ఈ రోజున రక్షణ కలిగేది కాదు. చాలా నష్టాలున్నాయి. ఆ నష్టాలన్నీ మనకు జరగాలి. అందుకని సాతానుడు యేసయ్యకి చేదు చిరకని అందించాడు. బాధల్లో ఉన్నాడు కదా, ఏదో ధ్యాసలో ఉన్నాడు కదా, ఏదో లోకంలో ఉన్నాడు కదా, కనుక ఆ నాలుక కంటిద్దాం, పెదాలు కంటిద్దాం అన్నట్లుగా ఎక్కడా ప్రభు దానిని స్వీకరించలేదు. ఈ విషయాలన్నిటిని బట్టి ఆయన బోళం కలిపిన ద్రాక్ష రసాన్ని పుచ్చుకోలేదు. అది మత్తునిస్తుంది. ఆయన మత్తు మనిషి కాదు. ఆయన ద్రాక్ష రసమునకు బానిస కాదు. ఇంకా చెప్పాలి అంటే ఆయన త్రాగుబోతు కాదు. నీ కొరకు నా కొరకు యేసయ్య కొరడా దెబ్బలు, అలాగే మేకులు, అలాగే వస్త్రహీనుడిగా, అలాగే ఉమ్మి వేయబడిన వాడిగా, ముళ్ళ కిరీటం పెట్టబడిన వాడిగా, అవమానమును మరి ఇవన్నీ కూడా ఆయన స్వీకరించాడు. కానీ బోళము కలిపిన ద్రాక్ష రసమును మాత్రము ఆయన స్వీకరించలేదు. యేసయ్య అప్రమత్తంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, దేవుని పిల్లలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు త్రాగకుండానే సేవకులు త్రాగారని ఇలాగున రకరకాల వార్తలు మనం వింటున్నాం. చూసారా, మంచి మనుషుల మీద కూడా, మంచి సేవకుల మీద కూడా లేనిపోయినవి సాతానుడు వేసి అలాగునేస్తే చాలా మంది విశ్వాసులు జారిపోతారు కదా. సేవకులు అలా చేస్తున్నారు, దేవుని పిల్లలు అలా చేస్తున్నారు అన్నట్లుగా విశ్వాసుల్ని తప్పుదారి పట్టించడానికి సాతానుడు ఈ రోజున బహువేగంగా పనిచేస్తున్నాడు. కనుక దేవుని బిడలారా, జాగ్రత్తగా ఉండాలని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. ఏసైని ఆ రోజున ఏసై సిలువ వేయబడినప్పుడు అటువైపున వెళ్ళేవాళ్ళు, ఆ దారి వైపున వెళ్ళేవాళ్ళు ఏమంటారు తెలుసా? నిన్ను నీవు రక్షించుకోమని ఏసైని దూషించారట. రకరకాలుగా దేవాలయమును పడగొడతా అన్నావు కదా, పడగొట్టి మూడు దినాల్లో కట్టిస్తా అన్నావుగా, కనుక ఇవన్నీ మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ ఇప్పుడు ఏమంటారు అంటే, సిలువ మీద నుంచి దిగిరా, మేము నమ్ముతాం. ఈ ప్రశ్నకు ఆయన మూగిగా మోగ మోగబోయిన వాడిగా ఉండిపోయాడు. ఏమి మాట్లాడలేదు, ఏమీ సమాధానం చెప్పలేదు. ఈ పిచ్చి ప్రశ్నకు ఆయన సమాధానం మాట్లాడలా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పిచ్చి ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పాలా? సమాధానం అవసరమా? అవసరం లేదుగా.
నిన్ను నీవే రక్షించుకో. ఇది సిలువ చుట్టూ ఆ ప్రజల యొక్క ప్రశ్న. యేసయ్య లోకరక్షకుడు. యేసయ్య అనే నామమే పరలోకంలో పలకబడి భూమి మీదకి పంపబడిన నామము. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకి యేసు అని పేరు పెడతారు అని మత్తయి ఒకటి ఇరవై ఒకటిలో మనం చదువుతాం కదా. యేసయ్య, యేసు అంటే రక్షకుడు అని అర్థం. నిన్ను నన్ను రక్షించడానికి ఆయన వచ్చాడు, తను రక్షించుకోవడానికి కాదు. కనుక మంచుకి మంచుతో పనేముంది, వర్షానికి వర్షంతో పనేముంది, ఎండకి ఎండతో పనేముంది, రక్షకునికి రక్షణతో పనేముంది? మనకు రక్షణ కావాలి కానీ ఆయనే రక్షకుడు కదా, ఆయనకి రక్షణ దేనికి? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకమునకు మరి ఆ యేసయ్య రక్షణ అవసరం అంటే ఈ లోకానికి రావసరం లేదుగా, నిన్ను నన్ను రక్షించిన అవసరం లేదుగా. ఆయన రక్షించుకుంటూ ఈ లోకానికి రాల, మనం రక్షించడానికి వచ్చాడు. రక్షణకు కారణభూతుడు ఆయన, రక్షణ ఉత్పత్తి ఆయనే. రక్షణతో అవసరం లేని యేసును పట్టుకొని నిన్ను నీవు రక్షించుకో, అసలు ఆ మాట ఏంటి? విడ్డూరంగా ఉంది కదా, అవివేకంతో మాట్లాడినట్లు, అజ్ఞానంతో మాట్లాడినట్లుగా ఉంది కదా. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఇతరులను రక్షించలేం. కారణం మనం రక్షకులము కాదు, ఇతరులను రక్షణలోనికి నడిపిస్తాం. చాలామంది సేవకులు, చాలామంది విశ్వాసులు మేము ఇంతమందిని రక్షించామండి అంటారు. అది కరెక్ట్ కాదు. ఎవరైనా ఒకవేళ అలా చెప్తే అది దోషం అయిపోద్ది. కనుక మనం రక్షించలేం. ఏమనాలి? మేము ఎంతమందిని రక్షణలోనికి నడిపించాము, రక్షణలోనికి నడిపించాం. రక్షించేది యేసయ్యే, ఆయనే రక్షకుడు, ఆయనే మోక్ష ప్రదాత. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతమంది ఇన్ని అడిగినా దేనికి ఆన్సర్ చేయాలి, దేనికి ఆన్సర్ చేయకూడదు అనేది నిన్న ఈరోజు మీరు గమనించారు కనుక మనల్ని కూడా లోకం చాలా ప్రశ్నలు అడ్డదిడ్డంగా వేస్తారు. మనం దేనికి ఆన్సర్ చేయాలి, దేనికి ఆన్సర్ చేయకూడదు, ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళదాము, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, ఈ ఉదయము రెండు విషయాలు మీరు మాకు తెలియజేశారు. ఈ రెండింటిని బట్టి మీకు వందనాలు. మీరు మాకు రక్షకుడు నాయన, మాకు రక్షణ ఇవ్వడానికి ఇచ్చ వచ్చారు. నిజంగా కొన్నిసార్లు మేము అనుకుంటూ ఉంటాం, మా పితరులకి రక్షణ లేకుండా, వాళ్ళు రక్షణ లేకుండానే వెళ్ళిపోయారు.
మేము వచ్చే నాటికి మిమ్మల్ని తెలుసుకునే భాగ్యాన్ని ఇచ్చారు ప్రభువా. నిజంగా మాకు రక్షణ వచ్చినందుకు ఎంత విలువగా భావిస్తున్నామో, కోట్ల కంటే కూడా విలువైనది ఈ రక్షణ. మా జీవితాల్లో కూడా ఈ రక్షణ అనగా యేసయ్య నమ్ముకోకపోతే మేమేమైపోయేవాళ్ళమో ప్రభువా. కనుక మరి మా పూర్వీకులు చాలా మంది తెలుసుకోలేకపోయారు. ఈ రోజున మా కుటుంబాలలో, మా మిత్రులలో, మా ప్రభు బంధువులలో, మా ఇరుగు పొరుగున, మా ప్రాంతము, మా యొక్క తండ్రి గ్రామాలు, మా యొక్క రాష్ట్రం, మా దేశం ప్రభువా అయ్యా రక్షణలోనికి నడిపించండి. రక్షణ ప్రదాతవి, రక్షణకి ముక్తిదాతవు నాయన ప్రభువా. మరి ఈ దేశాన్ని మీరు రక్షించి ప్రతి ఒక్కరూ కూడా నిజమైనటువంటి రక్షకుని తెలుసుకునే భాగ్యాన్ని ప్రసాదించండి. అలాగే ప్రభువా, ఈ దినము ప్రతి ఫ్యామిలీని, ఈ యొక్క మాటలు వింటున్నవారు, ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న వారిని ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించండి. పిల్లల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని అందరినీ ఆశీర్వదించండి. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి చిన్న క్లాస్ వారికి, మంచిగా ఎగ్జామ్స్ రాయడానికి కృప దయచేయండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు ఏ కుటుంబాల్లో ప్రభు కలిగి ఉన్నారో ఆ కుటుంబస్తుని ప్రత్యేకంగా దీవిస్తూ కడ వరకు, నిండు వృద్ధాప్య వరకు కూడా మిమ్మల్ని కలిగిన జీవితాలు వారికి ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయాల్లో అందరికీ మేలు చేసి ఏమైతే వారి కుటుంబాల్లో ఆ ప్రత్యేకమైన ప్రార్థన కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారో ఆ ప్రార్థనలకు జవాబు దయచేసి ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఈ దినమెల్లా కూడా ప్రభు సన్నిధి మీకు తోడై ఉండును గాక. ఆమేన్.